వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. దయచేసి ఈ యొక్క కార్యక్రమంలో అతి తక్కువలో బైకులు ఉన్నవారు కళ్యాణ మండపం ముందుకు స్టార్ట్ చేసి మరి డీజే స్టార్ట్ కాలే. మన మహిళా పద్మశాలి మహిళా అందరూ మరి భరతనాట్యం కావచ్చు, పాటలు కావచ్చు, మిగతా సాంస్కృతిక కార్యం ఉంటుంది. దయచేసి మీరందరూ మండపంలోకి వెళ్తే అక్కడ ఫ్యాన్లు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. దయచేసి మీరు మండపంలోకి వెళ్తే మరి సాంస్కృతిక కార్యక్రమాలు మొదలు పెడతారని తెలియజేస్తున్నాము. మహిళా అందరూ దయచేసి మీ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము. పద్మశాలి మహిళా మనులందరూ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో కూర్చుంటే మీ ముందు భరతనాట్యము సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుటకు కళా నైపుణ్యం ఉండాలి. ఆ విధంగా మరి ఒక క్రమ పద్ధతిలో వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాము. దీనికి పద్మశాలి నాయకుడు కృష్ణప్రసాద్ ముందుండి నడిపించాల్సిందిగా కోరుతున్నాము, ముందుండాల్సిందిగా కోరుతున్నాము. యూత్ కార్య
చేతులు అడ్డపోతే జరగండి. చేయి పక్కగా ఆయన కూడా.
అవి ఫోల్డింగ్ అయినాయి. ఆ గాలి వస్తే ఐరన్ చేసింది కదా అది.
నరేంద్ర
తర్వాతి కార్యక్రమము
జై పద్మశాలి.
తదుపరి కార్యక్రమము బైక్ ర్యాలీ కరీంనగర్ జిల్లాకు ఈ బైక్ ర్యాలీలో ప్రతి ఒక్క బైక్
మన యొక్క కులాన్ని ఎంతో గొప్పగా ప్రపంచానికి కులబలాన్ని మనం చూపెట్టాలి. దయచేసి బైకులు తెచ్చిన వాళ్ళందరూ కూడా ఆశ రావాలని కోరుకుంటున్నా.
ఈ యొక్క బైక్ ర్యాలీని కృష్ణప్రసాద్ ముందు నడిపించాల్సిందిగా కోరుతున్నాము. కార్లు ఉన్న వాళ్ళు కూడా కార్లను కూడా ముందు పెట్టుకుని జాగ్రత్తగా నెమ్మదిగా ఎవరికి ఎలాంటి ఆటంకం లేకుండా ఈ యొక్క పద్మశాలి ఐక్యతకు.
ఈరోజు ఎంతో శుభదినం. హనుమకొండ జిల్లా పక్షాన పద్మశాలి కుల బాంధవుల యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని, అంటే కార్తీక మాస వనభోజన మహా ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. హనుమకొండ జిల్లా మారుమూల గ్రామాల నుండి, పట్టణం నుండి అనేక మంది కుల బాంధవులు రావడం జరిగింది. ఇది ఎంతో భక్తి శ్రద్ధలతో, సాంస్కృతిక పరంగా, సాంప్రదాయపరంగా భక్తి శ్రద్ధలతో చేస్తున్నటువంటి కార్యక్రమం. పద్మశాలి కుల బాంధవులందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో బంధాల యొక్క తమ తమకున్నటువంటి అనుభవాలను, తమరు చేస్తున్నటువంటి అన్ని వర్గాల్లో వాళ్ళకు ఉన్నటువంటి అనుభవాలను పంచుకోవడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా సాంస్కృతిక పరంగా, ఆటల పోటీల పరంగా ప్రతిభ గల వాళ్ళందరూ కూడా ఇక్కడ ఏకమైనారు. కేవలం ఒక వర్గమని కాకుండా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, IT professionals, మహిళా సంఘాలు, యువజన సంఘాలు అందరినీ కలిసికట్టుగా ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాస ఉత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం.
మన వరంగల్ జిల్లా నగర మేయరు గుండు సుధారాణి గారిని
కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు కేవలం ఆపో 2 నిమిషాలు ఆపు. ఈరోజు మనకు సమాజపరంగా సమాజ సేవలో పద్మశాలీలు ముందుండాలనేటువంటి ఉద్దేశంతో ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి వాళ్ళకు కూడా చేదోడు వాదోడుగా ఉండాలనేటువంటి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఈరోజు నెలకొంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఈ పద్మశాలి యువతకు భరోసా ఇచ్చేటువంటి విధంగా ఉధృత సమాజ సేవా కార్యక్రమాలు ముందు ముందు ఉండబోతున్నాయి. అంటే గ్లోబల్, ప్రపంచవ్యాప్తంగా మనకున్నటువంటి పద్మశాలి కుల బాంధవుల యొక్క ప్రతిభా పురస్కారాలను, కీర్తి ప్రతిష్టలను ప్రపంచవ్యాప్తం చేయాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం జరుపుతున్నారు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కుల బాంధవులందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ భవిష్యత్తులో తీసుకుపోయేటువంటి ప్రతి కార్యక్రమాన్ని డెవలప్మెంట్ కానీ వెల్ఫేర్కి సంబంధించినటువంటి కార్యక్రమాలను దిగ్విజయం చేయవలసిందిగా కుల బాంధవులందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము.
ఈరోజు హనంకొండ జిల్లా పద్మశాలి సంఘం వారు కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఆ ఎర్రగట్టు గుట్ట ప్రాంతంలో వెంకటేశ్వరుని సన్నిధిలో ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి హనంకొండ జిల్లా పద్మశాలి సంఘం వారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పద్మ
మీరందరూ ఆర్చ్ కాడికి బండ్ల మీద మెడలో కండువా కప్పుకొని దయచేసి ఈ యొక్క ర్యాలీని మహా అద్భుతంగా నిర్వహించవలసిందిగా మన యువతకు మరి బైకుల ప్రతి ఒక్క.